శనార్థులలో తెలంగాణ రైతాంగానికి ఇగో ఈ యాసంగి పొలాలకు ఎలుగడేసి దుక్కులు దున్నేటోళ్ళు కరెంట్ డబ్బాలల్లా ఎలుకలు చొచ్చి వైర్లు కట్ చేస్తే అన్నీ బాగానే ఉన్నాయి కానీ ఆటోలో కరెంట్ చూపెడతలేదు. డాక్టర్ వచ్చింది, మన డాక్టర్ ఏం చేస్తాడు ఏం కదా చూద్దాం. అసలు ఏం రోగం డాక్టర్ సాబు ఇది
చెక్ చేస్తున్నా కదా, ఇంకా
చెక్ చేస్తున్నావు కాదు, చూడంగానే మీరు రోగం చెప్పరా
చెక్ చేసినాక చెప్తాం. ఇప్పుడు దా దవాఖానకు పోతే డాక్టర్ కూడా అవన్నీ ముట్టి చేసి ఈ పక్ష ఆ పక్ష పెట్టి అప్పుడు చెప్తాడు వెనక చీరి.
అంటే ఆడ ఆ పక్ష ఈ పక్ష పెట్టి బిల్లు మోపై అవుతుంది అప్పుడు చెప్తాడు.
అప్పటిదాకా నీకు డాక్టర్ కూడా చెప్పడు.
అంటే నువ్వు కూడా వచ్చినా మీరు అందరు ఎత్తగి ఎత్
అంతే మరి. దీని రో ఫస్ట్ దీని రోగం ఏందో తెలుసుకుంటున్నావు కదా, రోగం సంగతి ఏందో తెలుసుకున్నాక చెప్పాలి.
కరెంట్ ఎప్పుడైనా షాక్ కొట్టిందా పిల్లగా నీకు?
లక్ష కోటి సార్లు
ఏమన్నది అసలు? అంటే ఇప్పుడు పాస్ అయినట్టేనా అది? నిన్న లైటే రాలేదు, ఒక్క లైట్ వచ్చింది, రెండు రావాలిగా, రెండు వచ్చినాయి.
పాస్ అయినట్టే.
ఈ డాక్టర్ బరాబర్ డాక్టరే.
ఇప్పుడు ఎట్లా నడిచిందిరా మోటారు? నిన్న పొద్దున కుద
ఇప్పుడు ననలేదు, నేను చెప్తాను. ఇప్పుడు ఏం చేసావు, నువ్వు పచ్చ వైర్ తీసి ఇక్కడ పెట్టినావు, నేను పచ్చ వైర్ నిన్న సెంటర్ పెట్టినా.
పచ్చవాయిరా, నిన్న పొద్దా కుదరేగించుకున్నావు కదా మరి.
ఈ మాటలు మాడితే నీకు ఘోరం.
పడని
ఇగో ఈ డాక్టర్ అంటే తెలిసిన డాక్టర్ ఇట్టుంటారు.
నీకు ఆ పా పాత పాత ఆటోమేటిక్గా నడిపిస్తారా, నీకు కొత్త ఆటో కొనకురా అని చెప్పిన.
అది బాగాలేదు, అన్ని ఎలకరు కొరికేసినాయి.
ఎలుకలు కొరుకున్నా ఏదో నేను నడిపిస్తా కదా దాన్ని.
ఆ గాని దొలకాసిన, ఆడ ఇంకో చిన్న డాక్టర్ దొలకాసిన, ఆడ వాడు వచ్చింది పేరేందుకు కానీ ఈ వీడియోలో పేరు అది పేరదు కానీ చిన్న డాక్టర్ వచ్చేవాడు. ఇగో ఈ వైర్ ఈ వైర్కి అంతది, ఈ వైర్ ఈ వైర్కి అంతది, ఆయన ఇది ఏంది సురుసురు మాటది, ఇక మోటార్ దెబ్బ వస్తారా పొడనమాట.
ఆటోమేటిక్ నాకు నేను పెట్టుకుంటా.
ఇంట్లో తీసుకో అనగా ఆయన ఆటోమేటిక్ ఇంటికాడ కూడా పోయి పెట్టి,
నా దగ్గర సాల్టరీస్ మిషన్ కూడా ఉన్నది.
అదే అన్ని ఉన్న డాక్టరు నేనేమన్నాను, నాకు కడుపు నొత్తుంది, నాకు కార్యం వదులుతుంది, ఏరుగత్తుంది అని మాట్లాడిండు. ఇక ఇట్లుంటుంది డాక్టర్ కథ. అయితే తెలంగాణ రైతుల కష్టాలు ఎట్లుంటాయి అంటే పొద్దుగాల లేవగానే ఎంత అవుతుంది, ఆరు బావు పాదొక ఏడు అవుతుంది. నేను మబ్బన నాలుగు కూర్చున్న డాక్టర్ దగ్గర ఎప్పుడు లేస్తాడో ఏం కథనో, ఎప్పుడు లేస్తాడో ఏం కథనో, లేవంగానే పట్టుకొని పోదామని వచ్చినామని నిన్న పొద్దాక తనలాడినా నేను. ఇక్కడ తనలాడితే ఏమైంది, ఒక గిన్నెలు ఉన్నాయి కదా రెండే వైర్లు
ఈ పీస్ కార్బన్ తీసేస్తా, పీస్ కార్బన్ తీసేయనా?
తీసి
ఈ పీసు కార్బన్ ఉంది, నట్టు ఫ్రీ ఉన్నది. పీస్ కార్బన్ తీసేయాలి ఇప్పుడు.
కార్బన్ ఉంటుందా
లేకపోతే ఇది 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 తీయలే, ఈ కార్బన్ తీయలేవనుకో కొత్త పీసు కొనాలి.
ఏయ్ చేసి కానీ ఆ ఒక్క వైరుతోటి నిన్న నాకు అంత చమత్కారం అయింది.
కొత్త పీస్ కొనకుండా చేస్తా.
మరి మరి పాత ఆటో గిట్నే ఉన్నది, పాత ఆటో ఫోటో తీసుకున్నా.
అబ్బో
ఇగో ఈ పచ్చ వైర్ ఇండ్లు ఉన్నది, ఈ బ్లూ కలర్ వైర్ లాస్ట్కు ఉన్నది.
అదే అదే
అంటే ఆటో ఆటోకు ఒక తీరు ఉంటుంది అన్నట్ట. మరి అట్లానే చెప్పాలి కదా, ఇట్లా కాదురా అట్లా మార్చుడని. నిన్న వీడియో కాల్ చేస్తా అంటే వీడియో కాల్ అయ్యపో కథ ఉన్నది.
నీకు కరెంట్ ఉన్నది అని చెప్పిన నేను. కరెంట్ ఉంటే దాని రోగం దొరుకుతుంది అని చెప్పలేను. ఇప్పుడు దీన్ని సాపి చేయనా?
చెయ్యి ఏమో అన్నట్టు డాక్టర్ దగ్గరికి పోయినా కానీ సగం రోగం తీసి తొలిచింది అన్నట్టు అవుతుంది కథ. మరి మొత్తం పీసిన తీసేస్తాయి.
మనతో అవుతుందా కాదా చూద్దాం మాకు.
తెలంగాణ రైతుల కష్టాలు ఎట్లుంటాయంటే పొద్దుగా లేవని ఇట్లు కరెంటు, ఆ కరెంటు ముట్టాలన్నా కూడా మనకు భయమే.
ఈరోజు
మళ్ళా
కరెంట్ ఉంది ఆల్రెడీ.
కరెంటు ఉండదేనే, అది
అబ్బో నీ వైర్ పుట్టిన
గట్టిగా ఉంటుంది. అది అది ఏం వైర్ అని పాడవుతారు కానీ
వైర్ రామా
దాని మీద తోలు ముద్ద కథనే ఉంటుంది, మొత్తం వైరే అది. జల్దీ అప్పులు పిప్పులు ముట్టాలంటే వైర్ పట్టుకోవాలి.
ఏదో కానీ వైరు. అబ్బా ఈ వైర్ అందదు కారా మరి, వైర్ కడియే పడుతుంది దీని జర.
ఎందుకంది జర్రంతా కడి చేస్తావు అంతది.
కరెంటుకి నన్ను ముట్టుకోకు ఇక, సరేనా?
ఏ నాకు మత్త అప్పుడు నిన్ను ముట్టగాని ఇప్పుడు అప్పుడు పిప్పులు తీరాలని దీన్ని ముడితే కథం ఇక, అంతేనా? మరి ఈ అప్పులు, ఈ పెళ్ళాలు, ఈ ఖాతా, ఈ లొల్లులు ఇవి అవసరమా? కరెంటు వేడి తీసి ఆయన నోట్లో పెట్టుకోవాలి.
కరెంట్ ముట్టుకుంటే నన్ను దూరం గుంజేయి ఏదైనా బట్ట బిట్ట బయట కానీ నన్ను ముట్టకు.
నిన్ను తన్నుదంతా కాదు చెప్తాడు, ఏం కాదు కదా.
తను కాదు నువ్వు గుంజు, ఆయన దెబ్బలాగుతాయి.
ఏంది గజ్జన పడతావు అటు
నువ్వు గుంజితే నేను చచ్చిపోను, నువ్వు గుంజితే నేను చచ్చిపోను కానీ దూరం గుంజితే చచ్చిపోతా.
గుంజితే కాదే,
నన్ను నువ్వు పట్టుకుంటే అనుకో
నేను చేతితో ముట్ట ఈ తువ్వాల పట్టి మెడకేసి గుంజులు గుంజుతాడు, లేకపోతే కాలుకేసి గుంజుతా గుంజుకుపోతాడు.
చచ్చిపోడు చాలా.
గదే సినిమాలా ఆయనకి ముత్తకంత అగ్గి ఆడితేనే మొద్దులతోటి దాంతో అగ్గిందాలరు నీకు. ఇప్పుడు నిన్ను కూడా అర్థం చేయాలి.
ఏమైంది?
ఏమైంది? నిన్ను జర్రంతా కొత్త ఆట తెచ్చిన పిడి చేసిన,
అరే దీనికి వెనక నట్టున్నట్టున్నది.
అది వెళ్ళకపోతే దాన్ని పెట్టి రాకు ఉప్పు కాగితం.
పీస్ వెళ్ళాలా, పీస్ వెళ్తే ఇది పాస్ పాస్ అవుతుంది.
అదే పాయ్ అది కింద ఆడవాడిన మళ్ళీ అది ముత్తుకంత ఉంటుంది దొరకదు. నిన్న కట్టిన అయింది నాకు. ఇదే నేను చేతుల్లో పెట్టుకున్నది అది. అమ్మ కర్రీ ఉన్నది మళ్ళీ నా లెక్క
ఓళ్ళ పెట్టేస్తే అయిపోతుంది అది.
ఓలు కదా, అంత కర్రీ కాలేదా పీస్ అది. ఒక్క లైన్ బరాబర్ రాకుండా ఇట్లా అవుతుంది కథలు. ఇట్లుంటాయి తెలంగాణ రైతుల కష్టాలు. ఈయన యొక్క ఏరియాలో పటేల్ అన్నట్టు పొద్దుగా లేవగానే అనాథనం బర్ర కట్టేసి పోతాడు. మేము జీతాలు లెక్క ఇగో ఇటుంటాయి బలరావు, పది పదిహేను బలరు ఉంటాయి నాకు.
నాకు
మరి లేకపోతే నువ్వే ఇవన్నీ కథలు ఈ వైర్లు బీళ్ళు తెంపేసిన అంత గవర గవర చెప్తున్నావు మమ్మల్ని. చెప్తే ఈనాడు అద్ద అంటే ఏమో ఏం రాను పటేళ్ళకి ఎదురు మాట్లాడుతున్నావు అంటాడు మళ్ళీ.
అది
ఆ కొనకే ఉన్నది కరెంట్ వైరు. నువ్వు అనకనకన దాని దానికి ఆనేవు. ఆడవాడు చెప్పినట్టు అవుతుంది. అల్లుడు వచ్చింది కానీ ఆకిట్లు అలిగినట్టు అవుతుంది కథ.
చేస్తారు ఎదురే.
టేస్టర్ నాది నాకు ఉన్నది, నీ నీకుందా? నీ జేబులో నీకే ఉన్నది చూడు.
అందు మస్తు పెట్టు. బొడ్డు తీసేసినప్పుడే తీసేయాలి ఏమైనా ఉంటే. అలా ఏం లేదు,
ఇది వెళ్తే దీన్ని మంచిగా చేస్తాడు కానీ ఈ నట్లు వెనకకు నట్టు వెనకకు వెనకకు నట్లు ఉన్నాయి.
ఏం లేదు ఇక.
బోర్డు మొత్తం తీయబడుతుంది.
ఇది వెళ్ ఇది వెళ్తే కొత్త పీసు లెక్క అయిపోతుండే.
నాలుగు నా నాలుగు నట్లు తీయాలి.
స్క్రూ టైప్ కాదు అది.